రాత్రి హైదరాబాద్లోని గచ్చిబౌలిలో పోసాని కృష్ణమురళి గారిని అరెస్టు చేయడం చాలా అనూహ్యమైన నిర్ణయం. కారణం, ఆయనకు ఆరోగ్యం బాగోలేదు, ఆయన రాజకీయాల నుంచి తప్పుకున్నారు. ఈ మధ్య ఆయన ఏమీ ఎవరి మీద ఎలాంటి వ్యాఖ్యలు చేయడం లేదు, పూర్తిగా సైలెంట్ అయిపోయారు. అయినా కూడా పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేయడం నిజంగానే అనూహ్యమైన చర్యగానే చూడాలి. అయితే పోలీసులు అరెస్ట్ చేశారు అంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ ఈ ఆలోచన వెనుక ఏదో ఒక ప్లాన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆ ప్లాన్ ఏంది అనే దాని చుట్టూ రకరకాల చర్చలు జరుగుతూ ఉన్న రెండు చర్చలు అయితే మనల్ని అటెన్షన్కి తీసుకొని వచ్చాయి. ఒకటి, జీవీ రెడ్డి టీడీపీకి రాజీనామా చేసిన తర్వాత తెలుగుదేశం పార్టీ క్యాడర్ మొత్తం వాళ్ళ పార్టీ అధినాయకత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెడుతూ ఉన్నారు, తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు, చాలా చాలా పెద్ద స్థాయిలో అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఆ జీవీ రెడ్డి రాజీనామా ద్వారా కలిగిన అసంతృప్తిని క్యాడర్లో పారదోలడం కోసం పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేసి ఉండొచ్చా అంటే ఇది డెఫినెట్లీ ఒక అటెన్షన్కు గురి చేసేదే, కొట్టిపడేయలేం కావచ్చు. పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేస్తే వాళ్ళ క్యాడర్ సంతృప్తి చెందుతుంది కాబట్టి చేసి ఉండొచ్చు. కాసింత వాల్యూడ్ అటెన్షన్ లాగే కనిపిస్తూ ఉంది. అండ్ ఇంకొక పాయింట్ ఏంటి, ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి ఈరోజు. టీడీపీ క్యాడర్ కూడా ఎంతవరకు వెళ్ళి ఓటేస్తారో తెలియడం లేదు. వీళ్ళేదో ఇంకా అందరినీ కేసులు పెట్టట్లే, అరెస్ట్ చేయట్లే, మనకు అప్ టు the mark లేదు అని టీడీపీ క్యాడర్ వ్యతిరేకంగా ఉంది. ఎమ్మెల్సీ ఎన్నికల కనుక వాళ్ళని కనుక ఓడిస్తే మా పార్టీ అధిష్టానానికి కనుక తెలిసి వస్తుంది అని కొందరు టీడీపీకి సంబంధించినటువంటి సానుభూతి పరులు ఆ క్యాడర్ కూడా భావిస్తూ ఉన్నారు అని, అందుకని టీడీపీ అభ్యర్థులకు వ్యతిరేకంగా ఓటేయాలని చెప్పి వాళ్ళు కొందరు భావిస్తున్నారు అని, మరికొందరు ఓటు వేయడానికి పోకూడదు అనుకుంటున్నారు అని, ఇటువంటివన్నీ కానీ సోషల్ మీడియాలో కూడా చర్చ జరుగుతూ ఉంది. ప్లస్ టీడీపీ అనుకూలమైన అకౌంట్స్ నుంచి కనుక ఇటువంటి పోస్టులు దర్శనమిస్తూ ఉన్నాయి. టీడీపీ క్యాడర్ కూడా వెళ్ళి ఓటేయకపోతే ఇక టీడీపీ అభ్యర్థులు గెలవడం అసంభవం కాబట్టి ఆ క్యాడర్లో సంతృప్తి నింపడం కోసం ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాసింత పాజిటివ్ క్యాడర్ నుంచి పాజిటివ్ మూమెంట్ తెచ్చుకోవడం కోసం పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేశారా అంటే ఇది కూడా కొట్టిపడేయలేం. ఒకటి, జీవీ రెడ్డి రాజీనామాతో కలిగిన అసంతృప్తిని చల్లబరచడం కోసం, రెండు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రయోజనం కోసం సో ఈ కోణంలో కనుక మనం ఆలోచిస్తే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల కోణంలో ప్రయోజనాలు రెండు వైపుల నుంచి ఉన్నాయి. ఒకటి టీడీపీ వైపు నుంచి వాళ్ళ క్యాడర్ సాటిస్ఫై అవుతుంది, జనసేన నుంచి వాళ్ళు కూడా పోసాని కృష్ణమురళి గారి మీద వాళ్ళకైనా పీకల దాకా ఉంటుంది కాబట్టి వాళ్ళు సాటిస్ఫై అవుతారు. సో బహుశా ఈ కోణం కోసమైనా అరెస్ట్ చేసి ఉండొచ్చు, లేదు ఇంకో జీవీ రెడ్డి కోణంలో నేను అరెస్ట్ చేసి ఉండొచ్చు. ఈ రెండు కాదు అంటే మరేమైనా కారణం ఉందేమో తెలియదు. బట్ ఆయన అరెస్టు మాత్రం అనూహ్యమైన చర్యగానే చూడాలి.